హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటూ ఇది వచ్చేసి సేమియా పాయసం. సేమియా పాయసం అంటే నేను చేయలేదు. ఈరోజు రంజాన్ ఫెస్టివల్ కదా, నేను మార్నింగ్ విష్ చేయలేకపోయాను. అందరికీ రంజాన్ ఫెస్టివల్ శుభాకాంక్షలు. అలాగే ముస్లిం సోదరి సోదరిమణులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. నేను మార్నింగ్ విష్ చేయలేకపోయాను. మరి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే చాలామంది ఉన్నారు ముస్లిమ్స్ కూడా. వాళ్ళ ఫ్రెండ్స్ అయినా సరే, తను బిజినెస్ పరంగా సరే, ఏదైనా సరే ముస్లిం సోదరులు అయితే చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారనమాట. మరొక ఫ్రెండ్ అయితే ఈరోజు నాన్ వెజ్, అదే మటన్ బిర్యానీ, చికెన్ కర్రీ అలా తీసుకొని వస్తా అని చెప్పారు. ఫస్ట్ ఆఫ్టర్నూన్ లంచ్కి ఇన్వైట్ చేశారండి. నిన్నే మా ఫెస్టివల్ అయిపోయింది కదా, మన ఫెస్టివల్ అయిపోయింది ఉగాది. ఆఫ్టర్నూన్ లంచ్కి ఇన్వైట్ చేశారు. బట్ మా సార్ వచ్చేసి ఈరోజు మండే కదా, మండే మరి మామూలుగానే మనము నాన్ వెజ్ అనేది తినాం కదా. పైగా అరుణాచలం కూడా వెళ్ళామండి. అరుణాచలం వెళ్ళినప్పటి నుంచి 2 ఇయర్స్ అయింది అరుణాచలం వెళ్ళి. అప్పటి నుంచి ఎగ్ కూడా తీసుకోవట్లేదు మేము ఇంట్లో ఉన్న మండే రోజు. కాబట్టి వాళ్ళ ఫ్రెండ్ పిలిచినా సరే చెప్పారనమాట, లేదు ఈరోజు మండే కదా తినను అనేసి. పిల్లలకైనా తీసుకోమని చెప్పారు. ఇంకా తను తిన్నా ఇంటికి తెచ్చుకున్నా ఒకటే కదండి, రిక్వెస్ట్గా చెప్పారు వద్దు ఏమనుకోవద్దు అనేసి. పాపం తను వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి పాయసం అన్న తీసుకుందు అనేసి ఇంటికి వచ్చారు. ఇందాకే ఈవినింగ్ ఇంటికి వచ్చారు. నేను నిన్న చేసిన స్వీట్స్ ఉంటాయి కదా, కొబ్బరి కజ్జికాయలు, రవ్వ లడ్డు, మురుకులు అవి పెట్టేశాను. టీ చేశాను, తాగేసి వెళ్ళారు. మరి మనం కూడా సేమియా చేస్తూనే ఉంటాం, సేమియా పాయసం చేస్తూనే ఉంటాము. మనం ఎంత చేసినా మన టేస్ట్ వేరుంటుంది. వాళ్ళు ముఖ్యంగా ఇలా అంటున్నానని మన వాళ్ళు ఎవరు ఫీల్ అవ్వకండి. ముస్లిం సోదరులు ఎవరైనా సరే వాళ్ళు పాయసం చేశారనుకోండి చాలా బాగుంటుంది. కొద్దిగా పాలు కూడా ఎక్కువ వేస్తారు, మనం కూడా వేస్తాము. కానీ వాళ్ళ స్పెషల్ ఏంటో తెలియదు, కానీ వాళ్ళు ఫెస్టివల్ టైంలో ఇలా సేమియా పాయసం చేస్తారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ వేస్తారు, కొంతమంది కొన్ని లిమిట్స్గా వేసుకుంటారు. బట్ మొత్తానికి అయితే పాయసం బాగుంటుంది. ఇది చాలా చిన్నగా ఉంటుంది కదండి, చుట్టగా ఉంటుంది. అలాంటి సేమియా పాయసం అనమాట. కనీసం పాయసం అన్న తీసుకొనేసి వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చారు ఇందాకే, వచ్చి ఇచ్చేసి వెళ్ళారనమాట. మరి మీకు ఎంతమంది ఈరోజు మీ చుట్టుపక్కల వాళ్ళు రంజాన్ ఫెస్టివల్ కదా, ఎంతమంది మరి మీకు వాళ్ళు చేసిన బిర్యానీ కానీ నాన్ వెజ్ కానీ పాయసం కానీ ఇచ్చారు? నేనైతే కొద్దిగా కప్లో వేసుకొని టేస్ట్ చేస్తున్నాను, పిల్లలు కూడా వేయాలి. కానీ చాలా బాగుంటుందండి. మనం ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఇంకోటి ఏంటంటే కుల మతాలు ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. ఎవరి వ్యక్తిగత మనోభావాలు దెబ్బతీయకూడదు మనము. ఎవరి కట్టుబాట్లు వాళ్ళవి, ఎవరి పద్ధతులు వాళ్ళవి. మొత్తానికి అందరం మనం ఇండియన్స్ అంతే, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎటువంటిది మైండ్లో పెట్టుకోకండి, అందరం ఒకటే. భగవంతుడు అనేది అందరూ అంతా ఒకటే. కాకపోతే మనం సృష్టించుకునేవి ఇవన్నీ. పైన భగవంతుడైతే మనకు ఎటువంటి కుల మతాలు రాసి పంపించడు. మనం ఇక్కడికి వచ్చాకే మనం ఇలాంటివన్నీ మనం పెట్టుకున్నాం అనమాట. నేను చెప్పాను అనేసి ఎవరు మాత్రం మరి మనసులో పెట్టుకోకండి. ఎందుకంటే ఎవరి దేవుణ్ణి ఎవరు మనం కించపరచకూడదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, ఎవరి కుల మతాలు వాళ్ళవి, మనం ఎవరిని తక్కువ చూపు చూడకూడదు, ఎవరిని కించపరిచి మాట్లాడకూడదు, ఏ దేవుడినైనా సరే మనం తక్కువ చేసి చూడకూడదు. ఎవరి పూజలు వాళ్ళవే, ఎవరి అలవాట్లు వాళ్ళవే, ఎవరి కట్టుబాట్లు వాళ్ళవే. కాకపోతే ఒకటి, ఎవరి పూజలు వాళ్ళవి, వాళ్ళ కట్టుబాట్లు వాళ్ళవి, వాళ్ళని గౌరవించడం నేర్చుకోవాలి ముఖ్యంగా. నేనైతే అలానే ఫాలో అవుతుంటాను. మీరు ఎక్కువ తక్కువ అస్సలు ఇలాంటివి పెట్టుకోను. మనకు ఇంట్రెస్ట్ లేదనుకోండి, మనసు లేదనుకోండి, వదిలేసేయండి. కానీ ఎవరినైతే అనకండి, నొప్పించకండి. మరి సేమియా పాయసం అయితే వేసుకున్నాను, చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. నేనైతే కొద్దిగా వేసుకున్నాను. ఎలాగో వాళ్ళు చక్కెరే వేసి చేస్తారు ఇంకా పాయసము. కొద్దిగా వేసుకున్నాను, పిల్లలు కూడా పెట్టించాలి. మరి వన్స్ అగైన్ అందరికీ, ముస్లిం సోదరులందరికీ, సోదరి సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. Thank you అండి. అంతే ఈ వీడియో వచ్చేసి. ఎవరు ఎటువంటి మనసులో పెట్టుకోకండి ప్లీజ్, ఇది నా రిక్వెస్ట్ అంతే.